బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయారు మంత్రి పొన్నం ప్రభాకర్ మృతదేహాలకు పోస్టుమార్టం చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతుంది మృతుల్లో పది మంది మహిళలు ఎనిమిది మంది పురుషులు ఒక చిన్నారి పంతొమ్మిది మందిలో పదమూడు మంది మృతులను గుర్తించిన పోలీసులు వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించిన పోలీసులు మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా క్షేత్రగాత్రులకు రెండు లక్షల పరిహారం గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నాం పోస్టు మార్టం పూర్తయ్యాక ఒక్కో మృతదేహానికి ఒక్కో అధికారిని కేటాయించి పంపిస్తామని అన్నారు ముందుకండి బ్రత మన అట్లా వాటి అన్నిటికీ సంబంధించిన విషయం లోపల మేము గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్ రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి

తప్పులు వాళ్ళ గురించి వాళ్ళు దానికి గౌరవం ఉంటారు బ్రదర్ వాళ్ళు దానికి గౌరవం ఉంటారు అందుకే దాని ప్రయారిటీ కదా చాలా మంది అంటారు ఇవ్వటం గుర్తుంది కూడా ఆర్టీ బస్ అందుకే నేను చెప్తాను రోడ్ సేఫ్టీ టాప్ మోస్ట్ ప్రయారిటీ రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా ఎన్ని చెక్కింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము నేను తెలంగాణ ప్రజలు దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి వందల మంది చనిపోతా ఉన్నారు రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువకుండా చనిపోతా ఉన్నారు వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్ఎండ్బి శాఖతో సమన్వయంగా అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్ గా యాక్ట్ అవుతుంది బట్ ఇది నెగ్లిజెన్సీ ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్ గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేస్తే అన్ని రకాల చర్యలు తీసుకుంటాను సంఘటన దురదృష్టకరం సంఘటన దురదృష్టకరం సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది ఈ దుర్ఘటన ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు ఆర్టీసీకి సంబంధించిన రెండు వేలు మొత్తం ఏడు లక్షల రూపాయలు తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది దీన్ని తదుపరి కూడా కొంత ఇంకా పేదలుంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు ఇందులో ఇది ఒక దుర్ఘటన దీనికి సంబంధించిన రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం విచారణకు ఆదేశించినాం మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం క్షేత్రులకు సంబంధించినటువంటి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం మొత్తం ప్రభుత్వం మీద ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు గారు ఆర్టీసీ ఎండి సిపి గారు కలెక్టర్ గారు అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం కంకరకు సంబంధించిన టిప్పర్ గుర్తి సంగతి చూసినారు ఇది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ దాని మీద విచారణ